తెలుగు అమ్మాయినే కానీ తెలుగులో కొంచెం ఫార్మల్గా మాట్లాడాలంటే అసలు సడన్గా వచ్చిన తెలుగు కూడా పోతుందండి. I'm just very glad ఇది నా ఫస్ట్ మూవీ అని. అండ్ నా director, I think I couldn't have asked for anybody better. Vijay గారిని అడిగాను నేను, ఎందుకు నన్ను కాస్ట్ చేశారంటే, నాకు తింగరగా ఉండే ఒక అమ్మాయి కావాలి, అందుకని నిన్ను పెట్టుకున్నా అన్నారు కదా. ఓ కదా, నా నాకేం చెప్పాలో తెలియక నీ లైన్స్ తీసేసుకున్నా, సారీ. అండ్ కాస్ట్కి వస్తే I think I'm truly lucky. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి కాస్ట్తో. ఒక్కొక్కళ్ళ కామిక్ టైమింగ్ అసలు వేరే లెవెల్ ఉంది. నేను నేర్చుకున్నది చాలా ఉంది ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి. So I'm extremely extremely excited to be a part of this project. And special thank you to Bunny Vasu sir, Bhanu Pratap sir, Kalyan sir and Somaraju sir for doing taking this gamble.
and మీది మీది టోటల్ క్రెడిట్ అరవింద్ గారికి ఇవ్వాలండి నాకు, ఎందుకంటే అది గుర్తుంది స్టిల్. నాకు విజయ్ ఐదు ఆప్షన్లు ఇచ్చాడు.
Okay,
నేను అరవింద్ గారి ఫస్ట్ ఫోటో మీది పెట్టాను, ఎందుకంటే నేను అప్పటికి ఇన్స్టా పెద్ద ఎక్కువ ఫాలో అవ్వట్లేదు. పెట్టగానే ఆ ఈఎంఐ ఈఎంఐ ఇంక హీరోయిన్ ఈఎంఐ వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అని చెప్పి నన్ను రూమ్ నుంచి పంపించేశారు ఆయన.
అవునా సార్?
నాకు ఇప్పటికీ గుర్తుంది.
అసలు నాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్ ఇలాంటి కనెక్షన్.
అసలు సెకండ్ ఫోటో కూడా ఆయన చూడలేదు.
ఒకసారి కాళ్ళు లేపుతారా సార్ ఇక్కడ నుంచి ఒకసారి? Thank you, thank you so much
ఆయన సెకండ్ ఫోటో కూడా చూడలేదు. కాదు సార్ ఇంకా ఉన్నాయి ఆప్షన్లు అంటే, అబ్బాయి అబ్బాయి ఈ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు అయ్యా, నీకు పని అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్, నీ కథ నాకు తెలుసు కదా, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి సెకండ్ కూడా చూడలేదు ఆయన. So hundred percent
sir. Penthouse మీరు నాకు ఏం అవసరం లేదు, నా మనసులో మీకు పెంట్ హౌస్ ఉంది ఇప్పుడు. Okay, so wow, I didn't know this.
so all all the credits goes to him.
So I take back నా స్పీచ్ మొత్తం మార్చేసి thank you only to Allu Aravind sir for trusting that I can do this. వీళ్ళందరూ ఫ్రాడ్స్ అనమాట సార్. ఇప్పుడు దాకా నేనే పెట్టాను నేనే పెట్టాను అని అందరు చెప్పారు, ఇక్కడికి వచ్చి నాకు నిజం చెప్తున్నారు అందరూ. ఓ ఓకే, ఇంకా ఇరవై రోజులు ఉంది స్కెడ్యూల్, నేను చూపిస్తాను అప్పుడు నా విశ్వరూపం.
చాలా డిఫరెంట్ అనిపించింది అండి. ఈ ఫిలిం ఎలా ఉండబోతుంది, మీ కెరీర్కి ఎలా ప్లస్ అవుతుంది, అండ్ ఓన్లీ అలాంటి కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అయినా ఏమైనా రోమ్ కామ్ రొమాంటిక్ ఫిలిమ్స్ కూడా చేసే ఆలోచన ఉందా?
నేను ఆనెస్ట్గా చెప్పాలంటే ఐమ్ నేను చాలా షూర్గా ఉన్నాను that this film will be my pride and joy in the long run. Because Vijay నిజంగానే డెబ్యూ లాగా అనిపించదు. అంటే ఫస్ట్లో కొంచెం అనిపించింది అనుకో షూట్ చేసేటప్పుడు, మరీ అసలు ఏమి రాదు, జోకింగ్. బట్ నాకు ఏం రాదు కదా మామ, so same same you know.
ఏం రాదు కాబట్టి ఏం రాదని తెలిసింది, వస్తే మనకు తెలిసేది.
నేను చేసిన దానికంతా నువ్వు క్రెడిట్ తీసేసుకున్నావు కదా, ఇప్పుడు నేను బాగా చేయకపోయినా నువ్వు చేయించావు అనుకుంటారు. సో అక్కడ కమిట్ అయిపోయావు నువ్వు. I just felt like the story fit in with నా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అండి. తింగర్ అని చెప్పారు కదా, కొంచెం మొత్తం స్టోరీ కూడా తింగ తింగరగా ఉంటుంది. And the cast also was fantastic. And నాకు ఒక మంచి లెర్నింగ్ ఆపర్చునిటీ లాగా అనిపించింది. అండ్ తీసుకున్నారు కాబట్టి చేస్తున్నానండి.
మీరు ప్రమోషన్కి వెళ్ళారు కదా మిషన్ ఇంపాసిబుల్, టామ్ క్రూజ్, ఇక్కడికి ఏమైనా తెచ్చే ఛాన్సులు ఉన్నాయా మీ సినిమాకి?
ఎవరు టామ్ క్రూజ్నా అండి?
ఆ.
అంటే నిన్నే ఫోన్ చేశాను టామ్కి, కొంచెం బిజీగా ఉన్న తర్వాత ఫేస్ టైం చేస్తా అని చెప్పాడు. ఓకే టామ్ అని, భయ్యా నీకు నాకు కాదు టామ్ భయ్యా. సో నో నో అండి. You seriously asking me?
Just kidding, just kidding.
I hope, yeah, okay.
Okay, and Priyadarshi గారితో, రాగ్ మయూర్ గారితో అండ్ ప్రసాద్ బెహారా గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? వాళ్ళు స్టార్స్ ఇక్కడ.
I'm uh, I'm a huge Darshi fan. I think uh, he's a fantastic actor అని చెప్పమని చెప్పాడు. సో అందుకనే ఫస్ట్ ఫినిష్ చేస్తున్నాను. But no, he's truly, truly an incredible actor. Raag Vishnu Prasad on camera ఏం చూస్తారో ఆఫ్ కెమెరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటారు, బట్ మేబీ ఇంకా పది రెట్లు ఎక్స్ట్రా తిక్క. So I I really enjoy working with them, and for a long time ఇది నా ఫేవరెట్ కాస్ట్ అండ్ క్రూగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
మిమ్మల్ని అరవింద్ గారు అంత ఇష్టపడడం పట్ల మీ ఫీలింగ్స్ ఏంటి?
చెప్ నా ఫీలింగ్సా అండి? పెంట్ హౌస్ చెప్పాను కదండి, అది వీళ్ళందరికీ పెంట్ హౌస్ కావాలి, నాకు నేను ఇస్తున్నాను ఆయనకి పెంట్ హౌస్ నా మనసులో.